ఈరోజు నేను జ్యూరిక్ ఎలాగుంటుందో చూపిస్తాను. ఈరోజు సండే. జ్యూరిక్ సిటీ సెంటర్ ఎలా ఉంటుందో, ఖాళీగా బిజీ ఉంటుందో చూద్దాం. ట్రామ్ వస్తుంది, అందుకనే ఆ గేట్స్ పడుతున్నాయి. ఇక్కడ వచ్చేసింది ట్రామ్. ట్రామ్ ఎక్కుదాం పదండి. సో ట్రామ్ కన్నా ట్రామ్లో వెళ్తే వెళ్ళిపోతాము, కానీ ఇక్కడ నుంచి ఒక ట్రైన్ తీసుకుంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతాం జ్యూరిక్ సెంటర్కి. ఇది ట్రైన్ స్టేషన్. 13 ఎక్కుదాం 1కి. టైం వచ్చేసి 3:11 అయింది. సో 3:13కి ఉంది. ప్లాట్ఫామ్ ఇక్కడ గ్లైస్ అంటారు, GLEIS, గ్లైస్. గ్లైస్ 1 ఎక్కేద్దాం మనం. సో మనం ట్రైన్ ఎక్కేద్దాం కిందకి. ఇది ఫస్ట్ క్లాస్. ఇది చూడండి, ఒక్కరు లేరు ఈరోజు. వీక్ డే అంటే అట్లీస్ట్ ఒక్కరు ఇద్దరన్నా ఉంటారు ఫస్ట్ క్లాస్ అయినా కానీ. వెళ్తున్నాము. టైం వచ్చేసి 3:13 అయింది కదా. సో మూవ్ అవుతుంది ఇప్పుడు. 3:13. ఇక్కడ ఎందుకు క్లాక్ చూపిస్తున్నానంటే ఆ 13 అయ్యే లోపల ట్రైన్ మూవ్ అవ్వాలి. సో ఇప్పుడు నుంచుని ఉంది కదా ట్రైన్, 13 అయ్యే లోపల మూవ్ అవుతుంది. మూవ్ అవుతుంది చూసారా? ఇది వీళ్ళ పంక్చువాలిటీ, అంత ప్రిసిషన్కే వెళ్తారు వీళ్ళు. సో మనం ముందుకెళ్దాం. ఇలా ఉంటది భోగి భోగి దాటడం. ఈ పక్కకు వచ్చాము. ఇది సెకండ్ క్లాస్ వచ్చేసాం మనం. సో ఇక్కడ మెయిన్ స్టేషన్లో ఇలాగ వేసేసి ఉంటారు ఏ ట్రైన్ ఎప్పటికనేది. సో మనము ఇక్కడ నుంచి ఇంకా ఇప్పుడు లేక్ సైడ్కి వెళ్దాం. ఆ లేక్ సైడ్కి వెళ్తుంటే ఆన్ the వేలోనే వస్తుంది. బాన్ ఆఫ్ స్ట్రాసే అంటారు. అదే ట్రైన్ స్టేషన్ కనపడింది.
మనకి యూజువల్లీ సండేస్ షాప్స్ క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ లా ప్రకారం క్లోజ్ చేయాలన్నమాట షాప్స్, సండేస్ ఓపెన్ ఉండకూడదు. చూడండి, ప్రతి షాప్ క్లోజ్ అయి ఉంది ఇక్కడ. అన్ని బ్రాండ్స్ ఉంటాయి, కానీ సండే అంటే క్లోజ్. ఏ ఒక్కటి లేదు. సో ఈరోజు సన్ ఉంది కాబట్టి ఎంతమంది అన్నా బయటకు వచ్చారు, లేకపోతే ఎంతమంది కూడా బయట కనపడరు మనకి. సండే గెస్ట్ హౌస్ అని అంటే సండే క్లోజ్డ్. చూడండి, ఈ వాచ్ షాప్ ఇది కూడా క్లోజ్. ఇది switzerland కథ. సండే అంటే వీళ్ళకి క్వైట్ డే, ఫ్యామిలీ డే, లేకపోతే ఫ్యామిలీస్తో బయటికి వెళ్ళటం, హైక్ మౌంటైన్ మీద హైక్ వెళ్ళటం, స్కీయింగ్ టైంలో స్కీయింగ్ వెళ్ళటం, సమ్మర్ టైంలో ఎక్కడికైనా బయటికి లేక్ సైడ్ వెళ్ళటం, ఫ్యామిలీతో స్పెండ్ చేయటం, లేకపోతే ఫ్రెండ్స్ని కలవటం, ఇది వీళ్ళకి సండే అంటే. సో మనకి షాప్స్లో పనిచేసే వాళ్ళు కూడా సండే అనేది సండే. మీకు ఈవెన్ మన గ్యారేజ్ షాప్లు, మన ఫ్యామిలీ డాక్టర్స్, ప్రతి ఒక్కటి సండే హాలిడేనే. మనకి ప్లంబర్ కావాలన్నా కానీ వాడు సండే రాడు. ఈ వాచ్ వచ్చి 5,450, అంటే 5,40,000. అది వచ్చి ఆ చిన్న గోల్డ్ వాచ్ వచ్చి 27,800 ఫ్రాంక్లు, అంటే 27 లక్షలు. అది చూడండి, ఆ బీడ్స్తో ఉంది, డైమండ్స్ అనుకుంటాయి. అది వచ్చి 47 లక్షలు, 47,000 ఫ్రాంక్లు. సో ఇది ప్రాడా, చూడండి షాప్ క్లోజ్డ్. ప్రాడా, గుచ్చి, షనల్, ఇవన్నీ బట్టల బ్రాండ్లు. సో అన్నీ కూడా క్లోజ్ అయ్యాయి ఈరోజు. ఈ స్ట్రీట్ అంతా కూడా అన్ని full brands, expensive brands, expensive Swiss watches street ఇది. బాన్హాఫ్ స్ట్రాసే అంటారు దీన్ని. చూడండి, అది బాన్హాఫ్ స్ట్రాసే అని ఉంది అక్కడ. దీన్ని పెరాడే ప్లాట్స్ అంటారు. ఇది దేనికి ఫేమస్ అంటే మెయిన్ గా ఈ switzerland లో ఈ రెండు పెద్ద బ్యాంకులు, అంటే చాలా బ్యాంక్స్ ఉంటాయి ప్రైవేట్ బ్యాంక్స్. ప్రైవేట్ బ్యాంక్స్ అంటే బాగా డబ్బున్న వాళ్ళు పెడతారు కదా, వాటిని private bank or wealth management bank అంటారు. కానీ యూబిఎస్, క్రెడిట్ స్విస్ అనే రెండు బ్యాంకుల్ని ఒక బ్యాంక్ చేశారు ఇప్పుడు. అది యూబిఎస్, ఇది యూబిఎస్ అయిపోయింది. ఇది క్రెడిట్ స్విస్ ఉండేది పాపం, ఇది కూడా యూబిఎస్ అయిపోయింది. ఇది యూబిఎస్ ఉండేది. ఈ బిల్డింగ్ ఏదో రెనోవేట్ చేస్తున్నారు. ఇంకొకసారి పరాడే ప్లాజ్ చూద్దాం రండి. అదే బానాఫ్ స్ట్రీట్, ఆ స్ట్రీట్ నుంచి వచ్చాం మనం. మనం ఇప్పుడు ఇలా సీదా వెళ్తే జ్యూరిక్ the lake వస్తుంది అనమాట. సో ఈ బానాఫ్ స్ట్రాసే ఈ లేక్ వచ్చేటప్పటికి ఇంక ఎండ్ అవుతుంది అనమాట. మనం ఎక్కడి నుంచి మొదలెట్టామంటే మెయిన్ ట్రైన్ స్టేషన్ నుంచి మొదలు వచ్చాం కదా బయటికి, అక్కడ స్టార్ట్ అయింది బానాఫ్ స్ట్రాస్ అనేది, ఇక్కడ ఎండ్ అవుతుంది అనమాట. చూడండి, ఇది ఇక్కడ బ్యాంక్ అని చెప్పాను కదా, అసలు ఈ బ్యాంక్ ఎవరికి తెలియదు, తెలిసి ఉండదు కూడా. Union bank, I think French లో బ్యాంకర్ అంటారు అనుకుంటా బ్యాంక్. ప్రైవేట్ అంటే ప్రైవేట్ బ్యాంక్. సో ఈ బ్యాంక్ లో ఓన్లీ చెప్పాను కదండి, బాగా డబ్బున్న వాళ్ళు పెడతారు. మన రాజకీయ నాయకులు ఇంకా ప్రపంచంలో బాగా డబ్బున్న వాళ్ళు స్విస్ బ్యాంక్ లో పెడతారు. సో ఈరోజు బాగా సన్నీగా ఉంది కదా, లేక్ దగ్గరే ఉన్నారు అందరూ. సో లేక్ సైడ్కి వచ్చాము. సో ఇది బుర్క్లీ ప్లాజా అంటారు. మనం ఎక్కొచ్చు ఆ షిప్, మన టికెట్ ఉంది. కానీ ఇంకొకసారి మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వీడియో చేస్తానని చెప్తున్నాను కదా, అప్పుడు చూపిస్తాను. ఆ షిప్, ఆ బోట్లు కూడా పంక్చువల్గా వెళ్తాయి అన్నమాట. టైం టు టైం ఉంటుంది, టైం టు. సో ఇది జ్యూరిక్ లేక్. ఈరోజు సన్నీగా ఉంది కదా, జనాలందరూ ఇక్కడే ఉన్నారు.
జ్యూరిక్ లేక్, అది జ్యూరిక్ సిటీ. బిజీగా కూడా ఉంది షిప్. సో 1.5 అవర్లో మళ్ళీ వెనక్కి వస్తుంది, ఒక గంటన్నరలో వెనక్కి వచ్చేస్తుంది. అందుకనే అందరూ ఒక రౌండ్ వేసొద్దామని వెళ్తున్నారు దాంట్లో పిల్లలతోటి. షిప్ వచ్చి వెయిట్ చేస్తున్నట్టుంది అక్కడ. ఈ షిప్ వెళ్ళేది బయలుదేరాలని చెప్తున్నాడు మన కెప్టెన్. పరిగెడుతున్నారు పాపం వీళ్ళు. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది. ఛార్జింగ్ కూడా అయిపోయింది నా ఫోన్లో. చూద్దాం ఈ ట్రామ్లో ఏమన్నా ఛార్జర్ ఉంటే ఛార్జింగ్ పెట్టుకుందాం. ఛార్జింగ్ ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మీకు USB to USB-C కూడా ఉన్నాయన్నమాట. నాది USB-C. మనం వచ్చాము కదా ఈ స్ట్రీట్లో, అదే స్ట్రీట్లో వెళ్తున్నాం మళ్ళీ ఇంటికి.
Bahnhofsgate, Hauptbahnhof, Main Station.
చూడండి, ఇంకా వెళ్ళే కొలదుకు జనాలు తక్కువ అవుతారు, షాపులు అన్నీ క్లోజ్ ఉంటాయి. జ్యూరిక్ సెంటర్ నుంచి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. అది కాదు మెయిన్ స్టేషన్. సో ఇక్కడ చూడండి అంతా ఖాళీగా ఉంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ మాత్రం నడుస్తాయి కానీ అంత ఫ్రీక్వెంట్గా ఉండవు అనమాట. అప్పుడు ఈ బస్ వచ్చేసి సోమవారం నుంచి శుక్రవారం వరకు అయితే ప్రతి 5 నిమిష 7 నిమిషాలకి 10 నిమిషాలకే ఉంటుంది. ఇప్పుడు అరగంటకు ఒకసారి ఉంటుంది అనమాట. సో అదండి మన కథ. చూసారు కదా, ఇలాగే ఉంటాయి.